అసలు ఏంటి లైటింగే కనిపించట్లేదు నీ వైపు, నీ ఫేస్ కూడా కనిపించట్లే. ఎలా కనిపిస్తుంది మళ్ళీ? వినీకి వీడియో తీసేది మీరేనా? చెప్తుంది మా స్టూడెంట్సే నాకు వీడియోస్ తీస్తారు, ఎడిట్ చేస్తారు అన్నీ.
Hi guys, welcome back to my channel Manicharan Vlogs. So ఏంటి Makeup చేయించుకుంటున్నాను అనుకుంటున్నారా? సో నేనైతే శ్రీకాకుళం వచ్చాను ఇప్పుడే. సో ఈరోజు అయితే నాకు ఒక చిన్న ఫోటోషూట్ ఉంది పార్లర్ కోసం అని చెప్పి, సో అందుకని చెప్పి మా ఫ్రెండ్ వినీ దగ్గరికి అయితే వచ్చేసాను. సో వినీ అయితే మీ అందరికీ తెలుసు, ఎందుకంటే చాలా వీడియోస్లో చూశారు కదా. సో లాస్ట్ టైం శ్రీకాకుళం వెళ్ళినప్పుడు కూడా నేను వ్లాగ్ అయితే షేర్ చేసుకున్నాను, తను ఫ్రిడ్జ్ టూర్ అది చేసి. అండ్ ఇప్పుడైతే నాకు Makeup చేస్తున్నారు అనమాట, రెడీ చేస్తున్నారు. చూసారు, ఒక్కొక్కరు ఒక్కొక్క పని. తినైతే శారీ ప్రీప్లేటింగ్ చేస్తుంది, అండ్ ఒకరైతే నెయిల్ పాలిష్ రిమూవ్ చేయడం, ఒకరు లిప్ బామ్ ఇవ్వడం, అండ్ అలాగే హెయిర్ స్టైల్ కోసం అని చెప్పి హెయిర్ ప్రిపరేషన్, అలాగే విన్నీ అయితే Makeup చూసుకుంటుంది.
అక్క blue
సో స్టూడెంట్స్ అందరూ కూడా చాలా మంచిగా హెల్ప్ చేస్తున్నారు, చాలా కోఆపరేటివ్గా ఉన్నారు.
తనకి ఓపెన్ పోర్స్ ఓపెన్ పోర్స్ ఉన్నాయి కాబట్టి తనకి ఓపెన్ పోర్ ప్రైమర్.
నాకైతే చాలా బాగా అనిపించింది.
క్లాస్ కూడా వినేయండి, Makeup కూడా చేసేయండి.
model model role model.
So ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసి అయితే నాకైతే Makeup చేస్తున్నారన్నమాట. సో టైం అయితే ఇప్పుడు లెవెన్ అవుతుంది. సో Makeup అయ్యేసరికి ఈజీగా టూ అవర్స్ అయినా టైం పట్టేలా ఉందన్నమాట. ఫోటోగ్రాఫర్ని అయితే రమ్మన్నాము. సో మేము రెడీ అయిపోయిన తర్వాత అయితే ఆయన వస్తారు, అంటే మేము రెడీ అయిపోయిన తర్వాత కాల్ చేస్తే వస్తాను అన్నారు. సో మన పార్లర్కి అయితే ఆయన ఉండేది దగ్గరే అంట, కాబట్టి లోపైతే మేము ఇంకా రెడీ అయిపోతున్నాం. ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేయడం వల్ల కొంచెం త్వరగానే అవుతుంది వర్క్ కూడా.
అక్క చూసారా వాళ్ళ ఫ్రెండ్ రాగానా ఎంత బ్రైట్ అయిపోయిందో.
కదా అనుకున్నారు.
అ- అదే కదా, మీరు ఇల్లు కన్నప్పుడైనా ఇలా ఎలగలేదేమో.
కాదు, పావని కన్నా అప్డేటెడ్ ఉన్నారు వీళ్ళు. అదిగో
ఆ.
రాగా నీళ్ళు కూడా అన్నారు, ఇప్పుడు మీరు మళ్ళీ
పాప తండ్రి.
వీళ్ళందరూ పెట్టేస్తున్నారు, వీళ్ళందరూ ఉన్నారు.
పావని ఫైరింగ్ మీద ఉంది,
కలిగేసింది.
అడిగింది దానికి చెప్పలేదు. ఇంకేమున్నాయి మనకు అవసరమైనవి? ఉన్నాయి అన్ని. స్ట్రెచ్ ఉన్నాయి.
నేనైతే మెహందీ పెట్టుకోలేదు, అంటే నేనైతే షూట్ కూడా సడన్గా అనుకున్నాను, నైట్ అనుకుని మార్నింగే వచ్చేసాను కాబట్టి మెహందీ కూడా నేను పెట్టుకోలేదనమాట. కానీ స్టూడెంట్స్ అయితే నాకు ఫైవ్ మినిట్స్లో పండిపోయి మెహందీ పెట్టారు. నేనైతే ఫస్ట్ టైం అంటే వింటున్నా.
దాన్ని దాన్ని ఏమొచ్చేసి కలర్ మెహందీ అంటున్నారు. అందులో పర్పుల్ ఉంది, ఆరెంజ్ ఉంది, బ్లాక్ ఉంది. సో ఇలా కలర్స్ అయితే ఉన్నాయి. సో ఫస్ట్ టైం నేను ఆ మెహందీ చూడడం, పెట్టుకోవడం కూడా. కాబట్టి నాకు మెహందీ కూడా పెట్టారనమాట. చాలా మంచి. ఇక్కడైతే విన్నీ కూడా క్రింపింగ్ అయితే చేస్తూ ఉంది. అంటే హెయిర్ స్టైల్ కోసం ప్రిపరేషన్ అవుతుంది. అలాగే స్టూడెంట్స్ క్లాస్ కూడా చెప్తుంది. సో వీళ్ళందరూ కూడా విన్నీ తాలూకా స్టూడెంట్స్ అనమాట. కాబట్టి ఇంకా నేనే ఈరోజు వాళ్ళ మోడల్. నాకు Makeup చేస్తూ ఇంకా వాళ్ళ క్లాస్ కూడా చెప్పేస్తూ ఉందన్నమాట. సో ఇక్కడైతే తను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంది.
పాపం సామ్సంగ్ రోడ్ మీద తోదొస్తుంది. సామ్సంగ్ ఫోన్ అన్నట్ట.
కాదు, రెడ్మీ రియల్మీ. ఏం చేశాను తెలుసా? ఎక్కడైతే డార్క్ ప్యాచెస్ ఉన్నాయో బ్లాక్ కలర్ ప్యాచెస్, దాని మీద ఆరెంజ్ కలర్ కలెక్టర్ అప్లై చేశాను. అర్థమైందా? ఇప్పుడు చూడండి, ఐస్ క్లోజ్ చేయండి.
మరి బ్లాక్ ఉన్నది మేడం.
బ్లాక్గా ఉన్న వాళ్ళకి రెడ్ కలర్, తను ఫెయిర్ టోన్లో ఉంది కాబట్టి ఆరెంజ్ కలర్. ఇంకా ఫెయిర్గా ఉంటే లైట్ ఆరెంజ్ కలర్ వేసుకోవచ్చు. అందులోనే ఏం చేయాలి, ఇప్పుడు మన దగ్గర కలర్ లేదు కదా, ఆరెంజ్ కలర్ లేదు కదా, I mean dark orange ఉంది కదా, ఇందులోనే ఈ కన్సీలర్ మిక్స్ చేసి ఇది లైట్ కలర్ చేయాలి. ఫుల్ ఫెయిర్గా ఉన్న వాళ్ళు మిల్క్ వైట్ ఉంటారు చూడు, వాళ్ళకి డార్క్ సర్కిల్స్ ఉంటాయి.
మేడం మేమున్నాము.
లేదు అంటే ఎల్లో కలర్. నీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జస్ట్ వీళ్ళిద్దరు ఉన్నారని చేస్తున్నాను, ఓకేనా?
ఏటమ్మా?
ఇది ఒకవేళ మనం హల్దీ చేసే పసుపు ఉంటుంది కదా, పసుపు వదలదు, దాని మీద ఈ కరెక్టర్ యూజ్ చేసి దాని మీద కన్సీలర్ యూజ్ చేస్తే అప్పుడు వస్తుంది, ఓకేనా? కన్సీలర్ కూడా ఓన్లీ తన షేడ్ మాత్రం వేస్తున్నాను. కానీ చూడండి, ఇక్కడ పిగ్మెంటేషన్ ఉంది కదా, పిగ్మెంటేషన్ ఎక్కడెక్కడ ఉన్నదో అవన్నీ సంచుదారం అవన్నీ హైడ్ చేస్తున్నాను, ఎక్కడెక్కడ ఉందో అక్కడ. డ్రాగ్ చేయట్లేదు, ఓన్లీ ట్యాప్ చేస్తున్నాను చూడండి.
సంజు సంజు వీడియోలో పడతాం.
వాళ్ళు తీసేశారు, ఎక్కడ తెచ్చి ఇక్కడ పెట్టాం, ఓకేనా? అది నేను ఎందుకు డ్రాగ్ చేశానంటే చాలా విత్ బ్రష్తోనే మిగిలిందే చేశాను. ఎక్కువ చేయకూడదు ఎప్పుడైనా సరే. ఎంత మినిమల్గా మనం వేసుకుంటే అంత నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. కానీ వచ్చింటే నేను చేస్తాను కదా మరి. వేసావు కదా, నేను రెండు చేతులు లెగాను అంటాడు.
వాళ్ళ అన్న కూడా ఫీల్ అవుతున్నట్టున్నాడు చెల్లించాలి.
అదే కదా.
సో ఫైనల్గా శారీ డ్రాపింగ్ అయితే అయిపోయింది. సో హెయిర్ స్టైల్ అయితే వేస్తూ ఉన్నారనమాట. సో Makeup అంతా అయిపోయిన తర్వాత ఫైనల్ లుక్ అయితే మళ్ళీ మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే హాఫ్ Makeup అయితే అయింది. సో దాని నెక్స్ట్ వచ్చేసి శారీ డ్రాపింగ్ అండ్ అలాగే హెయిర్ స్టైల్ కూడా అవుతుంది. సో ఫినిషింగ్ టచ్ అయితే ఇంకా ఉందన్నమాట. సో చూసారు కదా, కోన్ అయితే చాలా బాగా పెట్టారు. ఫైవ్ మినిట్స్ కోన్ అంటే నాకు అసలు చాలా బాగా నచ్చింది. అంటే ఇన్స్టెంట్గా మనకు అప్పటికప్పుడు ఫైవ్ మినిట్స్లోనే పండిపోతుంది. పెట్టిన వెంటనే ఒక టూ మినిట్స్ ఉంచేసి తుడిచేస్తే అది రెడ్గా వచ్చేస్తుంది అనమాట. సో వీళ్ళందరూ కలిపి నన్ను ఇంత మంచిగా అయితే రెడీ చేశారు.
తిరిగేసి చూపించండి.
వినీయే చేసింది ఈ Makeup అంతా.
చాలా బాగుంది.
ఇంత అందంగా ఉండడానికి కారణం వినీలా, వీళ్ళందరూ కూడా చాలా సపోర్ట్ చేశారు కదా. ఒకరు శారీ ప్లీప్లేట్ చేశారు, మెహందీ పెట్టారు, చాలా బాగా కనిపిస్తుంది. నాకు అసలు శారీయే నచ్చదు, కానీ విని వల్ల నచ్చింది కదా విని.
నైటీ తెచ్చుకున్నారు, పసుపు తెచ్చుకున్నారు, కొట్టుకుందాం.
శారీయే నచ్చదు, నీ వల్ల నచ్చింది మెహందీ. నీట్గా కనిపిస్తుంది.
తీసేసుకుని వచ్చేయి, వచ్చేస్తే
వన్ మినిట్స్.
సో ఫైనల్గా చూసారు కదా, ఇలా అయితే వచ్చిందన్నమాట అవుట్పుట్. చాలా బాగా నచ్చింది నాకు, చాలా బాగా చేసింది విని. And sari draping, makeup, hair style అన్నీ కూడా అయిపోయి ఇక్కడైతే ఫొటోస్ దిగుతున్నాము. సో ఫొటోస్ అయితే మేమే తీసుకుంటున్నాం, ఎందుకంటే ఫోటోగ్రాఫర్ లాస్ట్ మినిట్ వరకు వస్తానని చెప్పారు. సో మేము ఫైవ్ ఓ క్లాక్ వరకు వెయిట్ చేసాం. సో లాస్ట్ మినిట్లో ఫోటోగ్రాఫర్తో మాకు ఒక చిన్న ఇష్యూ అయ్యి డిస్కషన్లో ఇంకా ఆగిపోయారనమాట. ఇంకా మేమైతే ఇంకొద్దని చెప్పి పంపించేసాము వచ్చిన అతన్ని. ఇంకా మేమే ఫొటోస్ అవి కూడా తీసుకున్నాం. సో నేనైతే నా ఐఫోన్లో అయితే నా ఫొటోస్ అన్నీ కూడా తీసుకున్నాను. సో ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీకు లాస్ట్లో పిక్స్ అయితే యాడ్ చేస్తాను, చూడండి. సో ఫొటోస్ అయితే నాకు బాగా నచ్చాయి, అంటే బాగానే వచ్చింది అనిపించింది, అంటే మనం తీసుకున్నవి.
అట్లయితే మీ ఆయన తెచ్చిమనొచ్చు కదా పిల్లలకి.
సో అవుట్ఫిట్ కూడా చేంజ్ చేసేసాను, సెకండ్ అవుట్ఫిట్ అనమాట ఇది.
అబ్బో, ముగ్గురు వచ్చే కంటే ఒకరితో వెళ్ళిపోవడం బెటర్.
పానీపూరి తినమని కూడా పెట్టారు.
ఇప్పుడు చెప్పండి. ఓకే,
వచ్చిన ఫొటోస్ అన్నీ అంత బాగున్నాయి, క్రెడిట్ అంతా తినదే.
Very good.
So ఇంక ఇదైతే half sari outfit number three అనమాట. సో ఫైనల్గా పిక్స్ అన్నీ కూడా అయిపోయాయి, తినే నాకు పిక్స్ తీసింది. సో చాలా బాగా వచ్చాయి. సో నేను విజిటింగ్ కార్డ్ మీద అలాగే నా ఫ్లెక్సీ మీద అన్నీ కూడా నా ఫొటోస్ వేయించుకుందాం అనే థాట్తో అయితే నేను ఈ ఫోటోషూట్ అయితే చేయించుకున్నాను. సో ఫైనల్ అవుట్పుట్ వచ్చేది నాకు చాలా బాగా అనిపించింది. సో నేనైతే ఫుల్ సాటిస్ఫై. సో ఫోటోగ్రాఫర్ రాకపోయినా కూడా మేమైతే చాలా మంచిగా ఫొటోస్ అయితే తీసుకున్నాము. సో ఇంకా అయిపోయింది ఫోటోషూట్ అది కూడా. ఇంకా ఇప్పుడైతే ప్యాకప్ అనమాట. ఇప్పుడు నేను ఇంకా వైజాగ్ అయితే బయలుదేరిపోవాలి. టైం అయితే సెవెన్ అయిపోతుంది నైట్ కాబట్టి ఇంక ఇక్కడితో అయితే ఇంకా ఫోటోషూట్ అది కూడా క్లోజ్ చేసేసుకొని డ్రెస్ అది చేంజ్ చేసేసి ఇంకా నేనైతే ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోతున్నా.
Say bye.
నువ్వు కూడా రావాలి పింకీ.
ఓకే.
ఓకే,
ఇంకా బస్ అయితే ఎక్కేసాను. టైం అయితే సెవెన్ థర్టీ అయిపోతుంది. అక్కడి నుంచి వచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్ అయింది. సో ఇంకా Makeup అది కూడా రిమూవ్ చేయకుండానే వెళ్ళిపోతున్నా. ఆల్రెడీ చాలా టైం అయింది కదా. సో డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోతున్నాను.
సెవెన్ థర్టీ అయిపోతుంది. నేను ఇంటికి వెళ్ళేసరికి అయితే నైన్ అయిపోద్ది కాబట్టి బాగా లేట్ అయిపోయింది. ఇంకా ఒక్కరితోనే వెళ్ళిపోతున్నాను హనుమంతవాక వరకు. సో అక్కడి నుంచి అయితే మా హస్బెండ్ వచ్చి పికప్ చేసుకుంటారు. సో ఇది అనమాట ఈరోజు మన వీడియో. వీడియోస్ please do like, share and subscribe. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Keep smile. Bye.